హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏ ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకోవాలన్నా చాలా పెద్ద తతంగమే ఉంటుంది. పెళ్లి చూపుల నుంచి తాళి కట్టేంత వరకు ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టుబాట్లు, వ్యవహారాలు ఉంటాయి. అంతేకాదు, ఒక కుటుంబంలో కళ్యాణం జరగాలంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో పెళ్లి సంబంధాలు చూడటానికి ముందు కొన్ని విషయాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. అందులో మొట్టమొదటిది ఇంటి పేరు, గోత్రం. ఆ తర్వాత జాతకాలు, నక్షత్రాలు, రాశులు వంటి ఇతర అంశాలను పరిశీలిస్తారు. హిందూ ఆచారాల ప్రకారం గోత్రం తెలియకుండా ఎవ్వరి వివాహం జరగదు. అంతేకాదు, వధువు వరుడి గోత్రం ఒకటే అయితే కూడా ఆ పెళ్లిళ్ళు జరగకూడదని పెద్దలు చెబుతారు. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె గోత్రాలు భిన్నంగా ఉన్నప్పుడు మాత్రమే వారి వివాహాలు సజావుగా సాగుతాయి. ఈ సందర్భంగా హిందూ మతంలో ఒకే గోత్రం వారితో వివాహాలు ఎందుకు జరగవు, గోత్రానికి ఉన్న ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోత్రం అంటే మనం పూర్వీకుల కుటుంబానికి చెందిన వారమని అర్థం. ఈ కారణంగా ఒకే గోత్రానికి చెందిన అబ్బాయిలు, అమ్మాయిలు, సోదరులు, సోదరీమణుల సంబంధాన్ని కొనసాగిస్తారు. అంతేకాదు, ఒకే గోత్రంలో వివాహం చేసుకుంటే సంతానం విషయంలో సమస్యలు ఏర్పడతాయి. పుట్టబోయే పిల్లలు అంగవైకల్యంతో పుట్టొచ్చు, లేదా పిల్లలు మానసిక శారీరక వైకల్యాన్ని కలిగి ఉండొచ్చు. హిందూ మతంలో ఐదు లేదా కనీసం మూడు గోత్రాలను వదిలేసి మూడు ముళ్ల కార్యక్రమాన్ని జరుపుతారు. మూడు గోత్రాలలో మొదటిది సొంత గోత్రం, రెండోది తల్లి గోత్రం, చివరగా మూడోది అమ్మమ్మ గోత్రం. ఈ మూడు వదిలి మిగిలిన వారిని వివాహం చేసుకుంటే వారి వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవని పెద్దలు చెబుతుంటారు. కొందరు జ్యోతిష్యులు ఏడు తరాల తర్వాత గోత్రం మారుతుందని చెబుతారు. అంటే ఏడు తరాలుగా ఒకే గోత్రంలో కొనసాగుతూ ఉంటే ఎనిమిదో తరానికి సంబంధించిన గోత్రానికి సంబంధించి వివాహ విషయాలను పరిశీలించొచ్చు. దీని గురించి జ్యోతిష్య నిపుణులకు ఎలాంటి అభిప్రాయ భేదం లేదు. సైన్స్ ప్రకారం జన్యుపరమైన సమస్యలు, హైబ్రిడ్ డిఎన్ఏ కారణంగా ఒకే వంశంలోని రక్త సంబంధికుల మధ్య వివాహం జరగడం వల్ల పిల్లలకు అనేక సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఆ వంశంలోని దోషాలు, రోగాలు రాబోయే తరాలకు బదిలీ అవుతాయి. దీన్ని నివారించడానికి మూడు గోత్రాలను వదిలేసి ఇతర గోత్రాల వారిని పెళ్లి చేసుకోవడం వల్ల ఏ దోషాలు, రోగాలు రాకుండా పుట్టిన పిల్లలు త్వరగా ఎదిగి మరింత వివేకవంతులవుతారని విశ్వసిస్తారు.